Hi, hello, namaste. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసిన నాలుగు రకాల రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అవి ఏంటంటే pulihora, dadojanam, bellam paramanam and semiya payasam. ఈ నాలుగు రకాల స్వీట్స్ని నేను చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నానండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మధ్యలోనే ఒక రెసిపీని నేను కంప్లీట్ చేశాను. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులోకి మూడు కప్పుల రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను మూడు గ్లాసుల నీళ్ళని వేసుకుంటున్నాను. ఈ రైస్ని స్టవ్ మీద పెట్టేసి మెత్తగా ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ రైస్తోనే నేను dadojanam, పరమాన్నం, pulihora ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ రైస్లోని థర్టీ పర్సెంట్ రైస్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను pulihora చేసి చూపించబోతున్నానండి. ఈ థర్టీ పర్సెంట్ రైస్ని ఇలా సపరేట్ చేసుకున్నాక ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. వీటిని కాస్త చిట్లనివ్వాలండి. తర్వాత తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక ఇందులోనే ఎండుమిర్చిల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే చిటికెడు పసుపుని వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇందులోనే ఒక నిమ్మకాయని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే pulihora లోకి పోపు రెడీ అయిపోయిందండి. ఈ పోపుని ముందుగా మనం సపరేట్ చేసి పెట్టుకున్న రైస్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఈ పోపు అంతా కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే వేడి వేడిగా lemon pulihora రెడీ అయిపోయిందండి. చూడండి, ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే lemon pulihora రెడీ అయిపోయింది. తర్వాత ప్రసాదం వచ్చేసి dadojanam. మరొక బౌల్ తీసుకొని ఇందులోకి ట్వంటీ పర్సెంట్ వరకు రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత రైస్ని కాస్త పొడి పొడిగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోనే రైస్ క్వాంటిటీని బట్టి మనం కర్డ్ని యాడ్ చేసుకోవాలండి. కాస్త ఎక్కువే కర్డ్ని వేసుకోవాలి, అప్పుడే dadojanam చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ గ్లాస్ దాకా పాలని వేసుకోవాలి. నేను ముందే కాచి చల్లార్చానండి పాలని. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ప్రసాదం కోసం చేస్తున్నాం కాబట్టి నేను నెయ్యిని యూస్ చేస్తున్నానండి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయ్యాక ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడాక ఇందులోనే ఆరు ఏడు ఎండుమిర్చిలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులో ఫైనల్గా కొత్తిమీరని వేసుకోవాలి. చూడండి, దద్దోజనంలోకి పోపు రెడీ అయిపోయింది. ఈ పోపుని ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి వేసుకోవాలి. ఈ పోపు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటే dadojanam కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బెల్లం పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ఒక ఇత్తడి బాండిని తీసుకొని ఇందులోకి ట్వంటీ పర్సెంట్ రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ అంతా ఒకసారి పొడి పొడిగా చేసుకోవాలి. ఇందులోనే నేను కాచి చల్లార్చిన పాలని వేసుకుంటున్నాను. పాలు ఎంత ఎక్కువ ఉంటే పరమాన్నం అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రైస్ని ఇంకాస్త ఉడికించుకోవాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు రైస్ అనేది చక్కగా ఉడకాలండి. అప్పటి వరకు బాగా ఉడికించుకోవాలి. అంతలోపు మనం బెల్లంని కరిగించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలి. అందులోనే కాస్త వాటర్ని యాడ్ చేసి బెల్లంని బాగా కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కరిగించుకోవాలండి. ఇలా కరిగించుకున్న తర్వాత ఈ కడాయిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ రైస్ ఉడకడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి నేను అంతలోపు సేమియా పాయసంని ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడయ్యాక ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోకి వన్ కప్పు దాకా సేమియాని వేసుకోవాలి. Semiya light golden brown colour వచ్చేదాకా బాగా రోస్ట్ చేసుకోవాలండి గీలో. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక అందులోనే వన్ కప్ దాకా నేను మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ అండ్ హాఫ్ కప్పు దాకా షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ అంతా కరిగేంతలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరో పది నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, సేమియా చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఆల్మోస్ట్ సేమియా అయిపోయినట్టే. ఫైనల్గా ముందుగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేస్తే వేడి వేడిగా semiya payasam రెడీ అయిపోయింది. నెక్స్ట్ బెల్లం పరమాన్నం చూద్దామండి. రైస్ చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. అప్పుడే పరమాన్నం చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చక్కగా బెల్లం అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా బెల్లం పరమాన్నంని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, నాలుగు ప్రసాదాలు నేను గంటలో ప్రిపేర్ చేశానండి. అంతేనండి ఇవాల్టి రెసిపీస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.